నమస్తే, welcome to Jet News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పన్నెండు మంది సీఎంలపై క్రిమినల్ కేసులు, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్ సంస్థ వెల్లడి. హాతీరాం బావాజీ మఠం కూల్చివేత నిర్ణయంపై కవిత ఆందోళన, నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సీఎం చంద్రబాబును కోరిన ఎమ్మెల్సీ కవిత. జూరాల ప్రాజెక్టుకు పోటెత్తిన వరద, సముద్రంలోకి నీటిని విడుదల చేస్తున్న అధికారులు. మహాప్రభు ఓ చిలిపి సందేహం అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిన ట్వీట్. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశంలోని ముప్పై మంది ముఖ్యమంత్రుల్లో పన్నెండు మంది తమపై క్రిమినల్ కేసులు ఉన్నాయని ప్రకటించారు. దీనికి సంబంధించి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్ సంస్థ వెల్లడించింది. ఇక తనపై ఎనభై తొమ్మిది కేసులున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తమిళనాడు సీఎం స్టాలిన్ తనపై నలభై ఏడు కేసులు ఉన్నాయని తెలపగా, ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు తనపై పంతొమ్మిది కేసులు ఉన్నాయని వెల్లడించారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తనపై పదమూడు కేసులు ఉన్నాయని తెలపగా, తనపై ఐదు కేసులు ఉన్నాయని జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ప్రకటించారు. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ పై నాలుగు, హిమాచల్ ప్రదేశ్ సుఖ్వీందర్ సింగ్ పై నాలుగు కేసులు, అలాగే కేరళ సీఎం పినరాయి విజయన్ పై రెండు, పంజాబ్ సీఎం భగవంత్ మాన్ పై ఒక క్రిమినల్ కేసు ఉన్నట్లు ప్రకటించారు. కనీసం పది మంది సీఎంలు తమపై హత్యాయత్నం చేశారని, కిడ్నాపింగ్ అలాగే లాంచాల లంచాలకు సంబంధించిన అత్యంత తీవ్రమైన నేరోపణలు ఉన్నట్లు ప్రకటించారు. కనీసం ఐదేళ్ల శిక్ష పడే కేసులో అరెస్ట్ అయి ముప్పై రోజులు నిర్బంధంలో ఉంటే ముప్పై ఒక్కవ రోజు ప్రధానినైనా ముఖ్యమంత్రినైనా మంత్రునైనా పదవుల్లోంచి తొలగించే బిల్లును కేంద్రం తీసుకొచ్చిన నేపథ్యంలో ఈ కేసుల వివరాలు బయటకు రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఎన్నికల సందర్భంగా ఆయా ముఖ్యమంత్రులు ప్రకటించిన అఫిడవిట్ల ఆధారంగా ఏడీఆర్ఈ వివరాలు సేకరించింది.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలోని సుప్రసిద్ధ హథీరాం బావాజీ మఠం భవనం కూల్చివేత నిర్ణయంపై ఎమ్మెల్సీ కవిత ఆందోళన వ్యక్తం చేశారు. భక్తుల మనోభావాలను పరిగణలోకి తీసుకుని కూల్చివేత నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సీఎం చంద్రబాబును కవిత కోరారు. ఈ మఠం బంజారా సమాజానికి భవనం కాదని వారి ఆధ్యాత్మిక సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక అన్నారు. ఈ మఠం భవనం శిథిలావస్థకు చేరటం వల్ల దీన్ని కూల్చి పునర్నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానది ఉగ్రరూపం దాల్చింది. నదికి వరద పోటెత్తడంతో జోగులాంబ గద్వాల జిల్లాలోని ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు భారీగా నీరు వచ్చి చేరుతుంది. ఇక దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రాజెక్టుకు ఉన్న ముప్పై ఏడు గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు.
ప్రస్తుతం జూరాల ప్రాజెక్టులోకి మూడు లక్షల డెబ్బై ఏడు వేల క్యూసెక్ల వరద నీరు వస్తూ ఉండగా అధికారులు దాదాపు అంతే స్థాయిలో అంటే మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు క్యూసెక్ల నీటిని ముప్పై ఏడు గేట్లు అలాగే విద్యుత్ కేంద్రం నుంచి కాలువల ద్వారా కిందకు వదులుతూ ఉన్నారు. ఈ సీజన్లో జూరాల గేటు ఎత్తడం ఇది పదోసారికి పైగా కావడం గమనార్హం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ జస్ట్ ఆస్కింగ్ శైలిలో మరోసారి విరుచుకుపడ్డారు. కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న ఓ కొత్త బిల్లును ఉద్దేశించి ఆయన చేసిన ట్వీట్ ఇప్పుడు రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి సాధారణంగా ఆయన ఇంగ్లీష్లో ట్వీట్లు పోస్ట్ చేస్తారు. ఈ తెలుగు పోస్ట్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చర్చకు దారితీస్తుంది. మహాప్రభు ఓ చిలిపి సందేహం అంటూ ప్రకాష్ రాజ్ తన ట్వీట్ ను ప్రారంభించారు. కొత్తగా ప్రవేశపెట్టే బిల్లు వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా అని సూటిగా ప్రశ్నించారు. మీ మాట వినని మాజీ లేదా ప్రస్తుత ముఖ్యమంత్రిని లక్ష్యంగా చేసుకున్నారా అని నిలదీశారు. అలాంటి వారిని అరెస్ట్ చేసి మీకు నచ్చిన ఉప ముఖ్యమంత్రిని ఆ పదవిలో కూర్చోబెట్టే ఆలోచన ఏమైనా ఉందా అని ఆయన సందేహం వ్యక్తం చేశారు. ప్రకాష్ రాజ్ తన ట్వీట్లో ఏ రాష్ట్రం పేరు గాని నాయకుడి పేరు గాని చెప్పలేదు. అయినా ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించేనని చెప్పకపోయినా అర్థమవుతుంది. దీనికి బలమైన కారణాలు ఉన్నాయి. ఆయన వాడిన మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అనే పదాలే ఈ చర్చకు మూలం.
ఏపీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా గుర్తింపు పొందని ప్రతిపక్షంలో ఉన్నారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురి రాజకీయ సమీకరణాలకు ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలు సరిగ్గా సరిపోతుండటంతో నెటిజన్లు ఈ ట్వీట్ను ఏపీకి ముడిపెట్టి విశ్లేషిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న వైఎస్ జగన్ పై షర్మిల తీవ్ర విమర్శలు చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏకు వైసీపీ మద్దతును షర్మిల తప్పుపట్టారు. తెలుగు ప్రజలకు జగన్ ద్రోహం చేశారని, కేసుల భయంతోనే బీజేపీకి దాసోహమయ్యారని ఆరోపించారు. ఇక బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అంటూ విమర్శించారు. టీడీపీ, జనసేన పార్టీలది తెర మీద పొత్తు అయితే వైసీపీది తెర వెనుక బీజేపీకి అక్రమ పొత్తు అని ఎద్దేవా చేశారు. కడప జిల్లాలో కృత్రిమ యూరియా కొరతను సృష్టిస్తే చర్యలు తప్పవని జిల్లా collector Sridhar Cherukuri private fertilisers dealers ను హెచ్చరించారు. కడప కలెక్టరేట్లోని బోర్డు హాల్లో వ్యవసాయ అధికారులు, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ప్రైవేట్ ఫర్టిలైజర్స్ డీలర్స్లతో జాయింట్ కలెక్టర్ అదితి సింగ్, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో జిల్లాలోని దాదాపు నాలుగు వందల ముప్పై ప్రైవేట్ ఫర్టిలైజర్స్ షాపుల వద్ద యూరియా ఎరువుల ఎంఆర్పీ రేట్లతో కూడిన బ్యానర్లను ఏర్పాటు చేయాలన్నారు. రైతులు ఎరువుల కోసం ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుందని, జిల్లా వ్యాప్తంగా యూరియా ఎరువులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇక వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తే వారి లైసెన్సులను రద్దు చేస్తామని హెచ్చరించారు.
కూడా మనకి ప్లాంటేషన్ జరుగుతుంటుంది. అయితే ఈ సంవత్సరం వర్షాలు బాగుండటం వల్ల, అదేవిధంగా మనకి కెనాల్స్ అన్నీ కూడా ముందుగా రావటం వల్ల ఒక పదిహేను రోజుల ముందుగానే మనకి ఈ కేసీ కెనాల్ ప్రాంతంలో మనకి ప్లాంటేషన్ జరుగుతూ ఉంది. అయినా కానీ మనకి జిల్లాకి కావాల్సినటువంటి యూరియా ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంది. రైతులు ఎక్కడా కూడా ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి గ్రామంలోనూ కూడా ఆర్ఎస్కేల్లో అందుబాటులోకి ఉంది. అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్లో ఫెర్టిలైజర్ షాపుల్లో కూడా ఇది సఫిషియంట్ క్వాంటిటీస్ అందుబాటులో ఉన్నాయి. అయితే కొన్ని గ్రామాల్లో ఎక్కడైతే ముందుగా ఇవి వరి నాటు నాటుకోవటం జరుగుతూ ఉందో అక్కడ అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్కేలో కొంత ఒత్తిడి ఉన్నటువంటి మాట వాస్తవం. అంటే అక్కడ తొందరగా యూరియా అయిపోవటం, అదేవిధంగా మనకి వీటిలన్నింటినీ కూడా మానిటర్ చేయడానికి మన జిల్లా స్థాయిలో ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. కంట్రోల్ రూమ్లో వచ్చినటువంటి సమాచారం మేరకు వెంటనే ఎక్కడైతే ఆర్ఎస్కేలో ఈ యూరియా అందుబాటులో లేదో వెంటనే within twenty four hours to forty eight అవర్స్లో అదనపు స్టాక్స్ కూడా పంపించడం జరుగుతుంది. అయితే ఈ అదనపు స్టాక్స్ కూడా ఎక్కడో అవసరం లేదు, అదే మండలంలో ఇంకొక ఆర్ఎస్కేలో అందుబాటులో ఉన్నాయి. అంటే ఓవరాల్గా చూసినట్టయితే ఈ రోజు నాటికి సుమారుగా మూడు వేల ఏడు వందల టన్నుల యూరియా మన జిల్లా వ్యాప్తంగా అందుబాటులో ఉంది. సో ఇది మన రిక్వైర్మెంట్కి సరిపోయినటువంటి విధంగా మనకి అందుబాటులో ఉంది.
కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేకే కావలిలో రాజకీయాలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని జలంధకి మండల మాజీ టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఇక నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కావలి ఎమ్మెల్యేపై దాడికి నిరసనగా జలదంకి మండలం తొమ్మిదవ మైలు సెంటర్లో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి దిష్టిబొమ్మతో శవయాత్ర చేసి దహనం చేశారు. ఈ ప్రయత్నం చేస్తున్న ప్రధాన సూత్రధారైన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నా నమస్కారం. ఈరోజు బ్రాహ్మణకాక పంచాయతీలోని తొమ్మిదో మైల్లో ఈరోజు మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారిని మొన్న అన్నవరం కస్టర్లో డ్రోన్ కెమెరాలు పెట్టి హత్య చేయడానికి ప్రయత్నించిన వారికి సంఘీభావంగా ఈరోజు బ్రాహ్మణకాక పంచాయతీ మొత్తం మోకమ్మడిగా Telugu Desam party, B J P party, Janasena party అందరూ మోకమ్మడిగా వచ్చి ఈరోజు ఇక్కడ వెంటనే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఆ రౌడీ మూకలను కూడా కొరవుండి ఇద్దరిని కాకుండా వాళ్ళని కూడా మొత్తం అరెస్ట్ చేయాలి. ఈ రోజు ఈ సంస్కృతికి నాంది పలకాలి. ఈ యొక్క బ్రాహ్మణకాక పంచాయతీలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే. ఈ రోజు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఇవాళ కావలి నియోజకవర్గంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాడంటే వేణుగోపాల్ రెడ్డికి ఆ రోజు పేరు వచ్చింది. ఆ తర్వాత సంవత్సరం మూడు నెలల్లోనే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ జిల్లాలోనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. చూచి ఓరవలేక నువ్వు యొక్క హత్య చేయటం కరెక్ట్ కాదని చెప్పి మేము బ్రాహ్మణకాక పంచాయతీ ప్రజల తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం. నువ్వు ఏ హక్కు మీద నిన్న ఏదో నెల్లూరులోనో ఆడజేరి మీరు ప్రెస్ మీట్ పెట్టేదో మాట్లాడుతున్నారు. ఇవాళ కషం మీద పోవడానికి మీకు ఏ రైట్స్ ఉన్నాయి? డోర్ కెమెరాలు, సమాచార చట్టం ఉంది, సమాచార చట్టం ప్రకారం పెట్టుకో. ఏదైనా ఉంటే లొసుగులు ఉంటే డిపార్ట్మెంట్ ద్వారా పోయి నువ్వు చేపించుకో. కానీ నీకు ఏ హక్కు ఉందని ఏదో మేమే పెట్టాం, మేమే డ్రోన్ కెమెరాలో పెట్టాం అంటానికి నీకేం హక్కు ఉంది, ఏ రైట్ ఉంది? నీ మనుషులే, ప్రతాప్ రెడ్డి మనుషులే నువ్వు పంపించిన వాళ్ళే మా వాళ్ళు పట్టుకుంటే వాళ్ళే క్లియర్గా పోలీసు ముందు మేమే ప్రతాప్ రెడ్డి పంపించాడు, ప్రతాప్ రెడ్డి.
రాష్ట్ర ప్రభుత్వం మోపుతున్న విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ఇరవై ఎనిమిదిన నిర్వహించనున్న విద్యుత్ అమరవీరుల ప్రతిజ్ఞ దినంను జయప్రదం చేయాలని సిపిఎం కడప నగర కార్యదర్శి రామ్ మోహన్ పిలుపునిచ్చారు. కడప నగరంలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ స్మార్ట్ మీటర్లు, ట్రూ యాప్ ఛార్జీలు రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఆగస్టు ఇరవై ఎనిమిదిన విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి అమరవీరులయ్యారని ఆయన తెలిపారు. వీరి స్ఫూర్తితో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కడపలో అమరవీరుల ప్రతిజ్ఞ దినంగా చేపట్టాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. ఇక ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం విద్యుత్ భారాలు మోపబోమని హామీలు ఇచ్చి నేడు అందుకు భిన్నంగా వివరిస్తుందన్నారు.
ప్రజానికం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బిల్లులు విపరీతంగా ఎక్కువ రావటం వల్ల ప్రజానికం బెంబేలెత్తిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ కలిపి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రతిజ్ఞా దినంగా పాటించాలని చెప్పి అన్ని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. ఎందుకంటే రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన విద్యుత్ ఛార్జీలకు సంస్కరణలకు వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ముగ్గురు అమరవీరులు మరణించారు. ఆ పోరాట ఫలితంగా దాదాపు ఇరవై సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీల భారం మోపే ప్రయత్నం ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా చేయకుండా భారాన్ని లేకుండా చేశారు. కానీ కూటమి ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంస్కరణలను కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం మేము కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. గతంలో మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఆందోళనలో ప్రజానీకం తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ పద్ధతులను మీరు మర్చిపోయి, ఆ భారాలని వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని మీరు మర్చిపోయి మళ్ళీ భారం మోపుతా ఉన్నారు. ఈ భారాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఇంకొక వైపు స్మార్ట్ మీటర్ల పేరుతో కొత్త కొత్త పద్ధతులను అనుసరిస్తూ అదనపు భారాన్ని మోపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయడంలో ఘోరంగా విఫలం చెందారు. స్మార్ట్ మీటర్లను పగలగొట్టమని మీరే మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడానికి అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ విధానాలను వ్యతిరేకిస్తూ జరిగేటటువంటి ప్రతిజ్ఞా దినంలో
ఆంధ్రకేసరి స్వాతంత్ర సమర యోధులు టంగుటూరి ప్రకాశం దంపతులు నూట యాభై మూడవ జయంతి వేడుకలు శ్రీకాకుళం గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధులు సంఘ సంస్కర్తల స్మృతి వనంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా inter co convener Vavilapalli Jagannatha Naidu మాట్లాడుతూ ఆంధ్రవానికి ఆభరణము టంగుటూరి ప్రకాశం పంతులు అని కొనియాడారు. నీతి నిజాయితీ నిబద్ధతకు నిలువెత్తు రూపం ప్రకాశం పంతులు అని అన్నారు. దేశ రాజకీయాల్లో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు.
వ్యక్తి. ఈయన పద్దెనిమిది వందల డెబ్భై రెండు ఆగస్టు ఇరవై మూడవ తేదీన జన్మించారు. తర్వాత ఒక నిరుపేదగా బ్రతికి అనేకమైనటువంటి కష్టాలు పడి తదుపరి ఈ కష్టాలన్నింటినీ మరిచి స్వాతంత్రోద్యమంలో పాల్గొని తన వంతు కృషి చేసి సైమన్ కమిషన్ని ధీటుగా ఎదిరించి స్వాతంత్రోద్యమ ఫలాలను ప్రజలకు అందించడానికి కృషి చేసినటువంటి మహనీయుడు టంగుటూరి ప్రకాశం పంతులు. ఈయన స్మృతి చిహ్నంగా పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఒంగోలు జిల్లాని ప్రకాశం జిల్లాగా మార్చి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఈయన పేరుతో ఒక తపాలా ముద్రను కూడా విడుదల చేయడం ప్రధానం. అయితే మహనీయుల జయంతులను ఎందుకు చేసుకోవాలి అన్నది చెప్పాలనుకుంటే టంగుటూరి ప్రకాశం గారి గురించి చెప్పి మాత్రమే మిగతా వాళ్ళ గురించి చెప్పాలి. ఎందుకంటే ప్రజా ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేసి ఒక ప్రజా ప్రతినిధి తన జీవిత కాలంలో ప్రజలకి ఎలా సేవ చేయాలి అన్నదానికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచినటువంటి వ్యక్తి.
ఈనాటికి, నేటికి, ఆనాటికి, ఏనాటికి కూడా ఆదర్శప్రాయమైనటువంటి ఒక రాజకీయ ప్రతినిధి, సేవా ప్రతినిధి, ఒక ఉత్తమ పౌరుడు ఈ ఆంధ్రప్రదేశ్కి ఆ తల్లిదండ్రులు అందించారు. వారికి వినయపూర్వకంగా శిరస్సు వహించి వాళ్ళ పాదాలకి నమస్కారం చేయాలి. అటువంటి మహనీయుడిని ఈ ఆంధ్రప్రదేశ్కి అందించారు. ఆ మహనీయుడి విగ్రహాన్ని మనం ప్రతి ఆగస్టు ఇరవై మూడున జ్ఞాపకం చేసుకోవడం కోసం ఒక అపురూప
అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, సంక్షేమ రాజ్య స్థాపన జరగాలి అని కలలు కన్న ప్రజానాయకుడు. ఆయన వేసే ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి నిమిషం ప్రజాసేవకి అంకితం చేసిన మనసున్న నాయకుడు. పార్టీలు, కులం, మతం, ప్రాంతం వంటి రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమభావంతో ఆదరించి తన సేవలను అందించిన గొప్ప ప్రజానాయకుడు కరణం పురుషోత్తంరావు గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, సంక్షేమ రాజ్య స్థాపన జరగాలి అని కలలు కన్న ప్రజానాయకుడు. ఆయన వేసే ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి నిమిషం ప్రజాసేవకి అంకితం చేసిన మనసున్న నాయకుడు. పార్టీలు, కులం, మతం, ప్రాంతం వంటి రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమభావంతో ఆదరించి తన సేవలను అందించిన గొప్ప ప్రజానాయకుడు కరణం పురుషోత్తంరావు గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, సంక్షేమ రాజ్య స్థాపన జరగాలి అని కలలు కన్న ప్రజానాయకుడు. ఆయన వేసే ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి నిమిషం ప్రజాసేవకి అంకితం చేసిన మనసున్న నాయకుడు. పార్టీలు, కులం, మతం, ప్రాంతం వంటి రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమభావంతో ఆదరించి తన సేవలను అందించిన గొప్ప ప్రజానాయకుడు కరణం పురుషోత్తంరావు గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో శ్రావణ మాసం చివరి శనివారం సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ లీడర్ గరికపాటి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సుహాసిని స్త్రీలకు పసుపు బొట్టు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
గణ ఇట్లా చేయండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తీగుల పద్మారావు గౌడ్, శిల్పా గౌడ్ హాజరై సుమారు ఐదు వందల మంది మహిళలకు పసుపు కుంకుమ బొట్టు ఇవ్వడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మహిళా నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
ఇట్లా అనండి. నమస్కారం చేసుకోండి. ఇట్లా అని మీరు నమస్కారం చేసుకొని ఇట్లా పైకి చూపెట్టండి అంతే. ఇట్లా సైడ్ జరిగి ఇట్లా పైకి చూపెట్టండి అంతే. జయ బలో గణేష్ మహారాజ్ కి. కర్పూర ఆనంద దివ్యమంగళ నీరాంజనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సదా అనండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం.
మేడిబాయి మేడిబాయి ప్రాంతంలో T R S senior leader Garikapati Chandrasekhar గారు, కవిత పుణ్య దంపతులు ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న బస్తీవాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చేసి ఇది విజయవంతంగా చేశారు. వరలక్ష్మి వ్రతం అంటే చేసుకునేది ఎందుకన్నది ప్రపంచంలో అందరికీ తెలుసు. ఇది ఆ మహిళలకు సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలని, ముత్తైదతనాన్ని ఇచ్చే అతి ముఖ్యమైన పండగ. శ్రావణ మాసంలో వచ్చే పండగ. శ్రావణ మాసం ప్రతి శుక్రవారం కూడా మహిళలందరూ ఎంతో అందంగా అలంకరించుకొని కొత్త దుస్తులు ధరించి అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా ఇష్టమైన పలహారాలు చేసి ఎంతో ఆనందకరంగా ఆహ్లాదకరంగా చేసుకునే అతి ముఖ్య సంవత్సరంలో వచ్చే అతి ముఖ్యమైన పండగ. ప్రతి ఒక్క స్త్రీ కూడా కనీసం ఇంట్లో చేసుకోలేకపోతే ఇలా సామూహికంగా గుళ్ళో కూడా చేసుకొని ఇది ఎంతో ముఖ్యమైనది. ప్లస్ అమ్మవారు కోరిందే ఇచ్చే వరాలు ఇచ్చే మా వరలక్ష్మి తల్లి అందరూ కొలుచుకొని వరాలు పొందాలని శేఖర్ గారు ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమానికి వాళ్ళ పుణ్య దంపతులకి వచ్చిన వాళ్ళ
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను Krishnaveni star, Secunderabad constituency T R S మహిళా ఇన్ఛార్జ్ అండి. ఇక్కడ అతి పెద్దగా రంగరంగ వైభవంగా మన వరలక్ష్మి వ్రతాన్ని మన డివిజన్ ప్రెసిడెంట్ శేఖరన్న గారు మరియు వాళ్ళ సతీమణి వదిన గారు ఇద్దరు కలిసి రంగరంగ వైభవంగా ఈ వ్రతం చేస్తున్నారు. అందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఇక్కడకు రెండు వందల యాభై మూడు వందల మంది మహిళల వరకు ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొన్నారు. అలాగే అన్నదానాలు కూడా చాలా గ్రాండ్ గా అరేంజ్ చేశారు అన్న. ప్రతి ఒక్కరికి పసుపు బొట్టిస్తూ వీళ్ళంతా నా ఆడపడుచులు అని చెప్పేసి ఆ, మమ్మల్ని ఆదరించడం మాకు చాలా నచ్చింది. కాబట్టి ఈ ఇలాంటి వ్రతాలు మా అన్న ఇంకా ఎన్నో జరపాలి. అలాగే మా అందరికీ కూడా ఎన్నో ఎంతో సహాయం చేయాలి. అలాగే మా అందరినీ ఆదరిస్తూ మాకు అండదండగా నిలబడతాడని చెప్పేసి మేము ఆశిస్తూ.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Stay tuned Jet News.